ముఖం ఇలా ఉన్న స్త్రీలు చాలా అదృష్టవంతులు. ఎప్పుడైనా సరే స్త్రీలకు నుదురు భాగం విశాలంగా ఉంటే అలాంటి స్త్రీలు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అంటే స్త్రీలకు నుదుట బొట్టు పెట్టుకునే భాగం నుంచి జడ వేసుకునే భాగం వరకు విశాలంగా ఉంటే అలాంటి స్త్రీలకు జీవితంలో అంతగా రాజయోగం పడుతుంది. వాళ్ళు అంతగా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఆడవాళ్లకు ఎప్పుడైనా సరే రెండు కళ్ల మధ్యలో దూరం ఎక్కువ ఉంటే అలాంటి ఆడవాళ్లు చాలా అదృష్టవంతులు. కళ్ల మధ్యలో గ్యాప్ ఎక్కువగా ఉంటే వాళ్ళు చాలా లక్కీ. అలాగే కనుబొమ్మల మధ్యలో కూడా ఆడవాళ్లకు వెంట్రుకలు ఉన్నట్లయితే వాళ్లకు అదృష్టం పడుతుంది, రాజయోగం పడుతుందని ఫేస్ రీడింగ్ ద్వారా చెప్పడం జరిగింది. కాబట్టి ఆడవాళ్లకు ఎప్పుడైనా రెండు కనుబొమ్మల మధ్యలో వెంట్రుకలు ఉంటే చాలా మంచిది. అలాగే కనుబొమ్మలు అనేవి ఆడవాళ్లకు ఒక బాణంలాగా వంపు తిరిగి అలాంటి ఉంటే అలాంటి ఆడవాళ్లకి అదృష్టం తొందరగా పడుతుంది. ఎప్పుడైనా ఆడవాళ్లకి ఐబ్రోస్ అనేది బాణంలాగా షార్ప్గా వంపు తిరిగి ఉంటే వాళ్ళు లక్కీ అని చెప్పుకోవచ్చు అని ఫేస్ రీడింగ్ ద్వారా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా ఆడవాళ్లకి కనుబొమ్మలు త్రిశూలం ఆకారంలో గాని స్వస్తిక్ ఆకారంలో గాని వచ్చినట్లయితే జీవితంలో తొందరగా రాజయోగం పడుతుంది అని అర్థం. అలాంటి ఆడవాళ్లను కూడా చాలా అదృష్టవంతులు. అలాగే ఎవరికైనా సరే ఆడవాళ్లకి కళ్ళు పెద్దవిగా ఉండి కళ్ల కింద నల్లటి చారలు ఉన్నట్లయితే వాళ్లకి ఆదాయం తక్కువగా ఉంటుంది, అదృష్టం తక్కువగా ఉంటుంది. కానీ కీర్తి ప్రతిష్టలు మాత్రం విపరీతంగా ఉంటాయి. సంఘంలో పలుకుబడి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కళ్ళు పెద్దగా ఉండి కళ్ల కింద నల్లటి చార, నల్లటి మచ్చలాగా చేరలుగా ఉంటే మాత్రం వాళ్ళు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పొందుతారని చెప్పడంలో మాత్రం సందేహం లేదు. అలాగే కొంతమంది ఆడవాళ్లకి చాలా కళ్ళు చాలా పొడుగ్గా ఉంటాయి. పొడవైన కళ్ళు ఉన్న వాళ్ళకి ధనపరంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అయితే వాళ్ళకి అసూయ కూడా ఎక్కువగానే ఉంటుంది. కళ్ళు బాగా పొడుగ్గా ఉన్న వాళ్ళకి అసూయ ఉంటుంది, కానీ వాళ్ళకి అందం ఉంటుంది, ధనం ఉంటుంది, దాంతోపాటు పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. అలాగే అసూయ కూడా ఉంటుంది. అలాంటి వారు ప్రేమ అభిమానాలు ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. జీవిత భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. కళ్ళు పొడుగ్గా ఉన్న ఆడవాళ్లని ఎవరు పెళ్లి చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఆడవాళ్లకు ఎప్పుడైనా సరే ఉంగరం వేలు, చిటికెన వేలు రెండు వేల మధ్యలో గ్యాప్ ఎక్కువగా ఉంటే చాలా అదృష్టం. వాళ్ల జీవితంలో తొందరగా సక్సెస్ అవుతారు, మంచి ఉన్నత స్థాయికి వెళతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఎప్పుడైనా సరే ఆడవాళ్లకి ఉంగరపు వేలు అనేది చూపుడు వేలు కన్నా పొడుగ్గా ఉంటే అంతకు మించిన అదృష్టం ఇంకోటి ఉండదు.
వాళ్ళకి జీవితంలో ప్రారంభంలో ధనం తక్కువ ఉన్నా తర్వాత క్రమంగా ధనం అనేది చాలా బాగా వస్తుంది. అందుకే దీన్ని భాగ్య ఉంగరం వేలు అనే పేరుతో పిలుస్తారు. ఆడవాళ్లకి అయితే ఎడమ చేయి చూసుకున్నప్పుడు తమ చేతిలో ఉంగరపు వేలు అనేది చూపుడు వేలు కన్నా పొడుగ్గా ఉంటుందో అలాంటి వాళ్లకి భాగ్య ఉంగరం వేలు ఉంది అంటారు. అంటే వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. ప్రస్తుత జీవితంలో సమస్యలు ఉన్నప్పటికీ రాబోయే జీవితంలో అన్ని రకాలుగా యోగం కలిసి వస్తుంది. వాళ్ళు తప్పకుండా అదృష్టవంతులు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.